హలో గైస్, అందరికీ welcome back to cook with Tahir. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో బోటి పకోడీ చేయబోతున్నాము. అంటే chicken పకోడీ, మటన్ పకోడీ కాదు. సో బోటిని కూడా ఇలా పకోడీ చేయండి. కిడ్స్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో చాలా చాలా బాగుంటుంది బోటి పకోడీ అనేది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది మనకి. చూడండి, దీన్ని ఎలా చేయాలో చూపిద్దాం రండి. ఫస్ట్ అయితే బోటి, నేనైతే హాఫ్ బోటి తీసుకున్నాను, ఫుల్ బోటి కాదు. ఈ హాఫ్ బోటిని ఏం చేయాలంటే నీట్గా ఉడకబెట్టేసి, పసుపు అట్లా ఉడకబెట్టేసి, పసుపు ఉప్పు వేసి హాఫ్ వరకు ఉడికాక ఇలా మళ్ళీ నెక్స్ట్ ఒక 3 or 4 times కడిగేసి, నేను చెప్పాను కదా పకోడీ పౌడర్ అని చెప్పేసి, సో దీనికి కూడా యూస్ చేస్తూ, సో మేము గ్రేవీ ఎక్కువ తింటాం కాబట్టి నేను ఫుల్ వేసాను. దీనికైతే హాఫ్ సరిపోతుందండి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఫుల్ వేసుకోండి. Same as it is same process chicken pakodi ఎలా చేస్తామో బోటి పకోడీ కూడా అలానే, ఏమంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మసాలాస్ యాడ్ చేయాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేస్తే మీకు తెలుస్తుందండి. ఇక్కడ మటన్ మసాలా తీసుకోవాలి. సో ఇది బోటి కదా, మా వాడైతే మయ్యని వచ్చేసాడు. సో నేనైతే మాకు తగినంత అంటే తగినంత అంటే హాఫ్ స్పూన్ అలా వేసుకున్నాను ఇక్కడ మటన్ మసాలా. నెక్స్ట్ వచ్చేసి పసుపు కొంచెం వేసుకున్నాను. కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. సో వీలైనంత వరకు కొత్తిమీర ఎక్కువే తీసుకోండి. సో చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టైం గుడ్డు ఒక గుడ్డు కోడిగుడ్డు పగిలిగొట్టేసుకోండి. కొంచెం హాఫ్లో హాఫ్ స్పూన్ కారం వేసుకోండి, ఎందుకంటే ఆ మసాలాలోనే కొంచెం కారం ఉంటుంది. ఇంకా ఉప్పు యాస్టీస్ తగినంత వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసి మనం కోడిగుడ్డు చెప్పాను కదా, కోడిగుడ్డు పగలగొట్టుకొని వేసుకోండి. మా వాడైతే స్మెల్ చూస్తున్నాడు my my అని చూడండి. ఈలోపు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కి మీ సపోర్ట్ అవసరం. ఇది కార్న్ఫ్లవర్ చెప్పాను కదా, లాస్ట్ వరకే వాచ్ చేయండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ తెలుస్తాయని చెప్పేసి. కార్న్ఫ్లవర్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. దాని తర్వాత తగినంత ఉప్పు వేసేసుకొని ఒక కోడిగుడ్డు పగలగొట్టి వేసేసుకోండి దానిపైకి. కోడిగుడ్డు వేయడం వల్ల ఏమవుతుందంటే క్రిస్పీనెస్ పెరుగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్.
మన ఛానల్ని మన వీడియోస్ అన్నీ లాస్ట్ వరకు ఎవరు వాచ్ చేస్తారో సో వాళ్ళకి గివ్ అవే ఉంటుంది. సో ఆ గివ్ అవే వచ్చేసి 2 మంత్స్ తర్వాత అనౌన్స్ చేస్తాం. మా వాడిస్తున్నాడు కోడిగుడ్డు వెయ్యి అని చెప్పేసి. సో నేను ఇంకా దాన్ని పలక్కొట్టేసి వేసేసాను. వేసేసి బాగా అన్నీ కలుపుకునేటట్లు మిక్స్ అవ్వనివ్వాలి. సో బాగుంటుంది. సో అంతా నీట్గా ఎక్కడ పిండి పిండి అలా వడకలు వడకలు లేకుండా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మా వాడికి స్మెల్ నేను చూసా అంటే చూపిస్తున్నాను, నవ్వేస్తున్నాడు, ఓయ్ అంటున్నాడు. సో మీరైతే నా ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడిగేయండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఆల్మోస్ట్ అన్ని రిప్లైలు ఇస్తున్నాను. ఇలా నీట్గా కలుపుకోవాలి. దాన్ని కలుపుకొని ఒక 1.5 అవర్ అలా పక్కన పెట్టేసుకోండి చాలు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ మనం 50% బాయిల్ చేసాం కదా వాటర్ పైన, సో సరిపోతుంది. బాయిల్ చేసింది పెట్టలేదే అంటారేమో, సో బాయిల్ చేసే ప్రాసెస్ అందరికి వచ్చు కదా, అందుకు పెట్టలేదు. చూడండి అలా అంతా కలిసేటట్టు కలవాలి. కలిసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మా వాడు ఇక్కడ స్మెల్ చూసి అదంతా డ్రెస్కి వేసేసుకుంటున్నాడు. ఏమన్నా ఏమి అడుగుతుంటే స్మెల్ చూస్తున్నా అంటున్నాడు. 2 అవర్స్ తర్వాత ఇలా ఉంటుంది. సో వాటర్ అనేది సపరేట్ అయిపోయి ఉంటుంది కొద్ది కొద్దిగా. అయినా దాన్ని మళ్ళీ మిక్స్ చేసుకొని పకోడీ అంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. మరీ మరీ చెప్తున్నా, రీయూజ్ ఆయిల్ అయితే యూస్ చేయొద్దండి ప్లీజ్. తక్కువ ఎంత ఎంత ఉంటుందో అంతే యూస్ చేయండి ఫ్రెండ్స్. వాడడం వల్ల మనకి బ్లడ్ క్యాన్సర్ అయితే వస్తుంది. చూడండి బాగా మెత్తబడిపోయింది బోటి అనేది. దీన్ని మనం క్రిస్పీనెస్గా చేయాలి. ఇది అంతా మీడియం ఫ్లేమ్లో జరగాలి, అప్పుడు మాత్రమే మనకు క్రిస్పీనెస్ వస్తుంది. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, వేస్తున్నాను. సో చూడండి ఇలా ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో వేస్తే ఇలా ఉంటుంది. ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేసి అందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో మన ఛానల్ అంతా కుకింగ్ కంటెంట్ ఉంది, మధ్యలో మన పిల్లల కంటెంట్ కూడా యాడ్ అవుతుంది కదా. సో వీడియో ఎక్కడో మధ్యలో మా బాబు వస్తాడు, సో సరదాగా అలా పెడుతున్నాను, ఏం పర్వాలేదు. ఓన్లీ కుకింగ్ కంటెంటే, మా పిల్లల కంటెంట్ అయితే తేను. వాళ్ళ కోసం సపరేట్గా ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఓపెన్ చేశాక నేను పోస్ట్ చేశాను లింక్ అవన్నీ, సో మీరందరూ దాంట్లో చూడొచ్చు మా పిల్లల్ని కావాలంటే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ thank you.